వల్ల వచ్చినటువంటిది అవన్నీ పక్కన పెట్టండి ఒక్క విషయం నేను అడుగుతా ఈ రోజు మన కులానికి సంబంధించినటువంటి వారు ఇంతమంది మరి అధిక శాతంలో మీకు వచ్చిన్నారు సమస్య వస్తే రేపు మన బిడ్డను ఒక స్కూల్లో జాయిన్ చేయాలా లేదా ఇక్కడ ఉండేటటువంటి మారల్ స్కూల్లో ఒక నాలుగో తరగతి ఐదో తరగతికి సంబంధించినటువంటి నీ బిడ్డను జాయిన్ చేయాలా నువ్వు ఎవరిని అనగలుగుతావు నేను చాలా సింపుల్ రోజు మన జీవిత కాలంలో జరిగేటటువంటి విషయమే నీ బిడ్డ నువ్వు స్కూల్లో జాయిన్ చేయాలా ఆ స్కూల్లో మామూలుగానే మోడల్ స్కూల్ మంచి స్కూల్ ఆ స్కూల్లో సీట్లు తొందరగా అయిపోతాయి నువ్వు ఎవరిని అడగలుగుతావు ఒక వర్ణికుల క్షత్రియ కులంలో పుట్టిన తర్వాత నీకు వచ్చినటువంటి సమస్యను తీసుకు చంద్రబాబు నాయుడు అడగలుగుతావా అని అడుగుతాను నేను నేను నాకు ఓటే నన్ను నమ్మక్క అని నేను ఇంటికాడికి వచ్చి చెప్పిన ఈరోజు ఈ కులం మీటింగ్ లో చెప్తా ఉన్నా నీ బిడ్డగా నీ తమ్మునిగా చెప్తా ఉన్నా నీకు అవసరం వచ్చిన తీర్చడానికి నేను ఇక్కడనే కుప్పంలోనే ఉంటా నీతో పాటే ఉంటా అంత చిన్న సమస్య మొదలుకొని నీకు వచ్చేటటువంటి భూమి సమస్య కానీ పోలీస్ సమస్య కానీ డబ్బు సమస్య గాని కొట్లాడాలైనా గాని ఏదైనా సరే ఆయన నా నా తమ్ముడు ఒకరు ఉన్నాడు వాళ్ళ దగ్గర పోతే సమస్య తీరుతుంది అనేటటువంటి భరోసా ఇవ్వడానికే ఈ రోజు నేను ఈ మీటింగ్ పెట్టి మీ అందరినీ దేహి అని ప్రార్థపడి అడుగుతా పట్టించుకోని దగ్గర పోయి కాళ్ళు పట్టి ఏం లాభం వాడిని ఎట్లా పట్టించుకోడు ముప్పై సంవత్సరాలు ఎవరు పట్టించుకోలేదు వాళ్ళ దగ్గర పోయి మనం దేహి అని అడిగినా గంట సేపు ఇంటికాడ వెయిట్ చేసి నాకు ఈ సమస్య ఉందని చెప్పినా నీకు ఏం న్యాయం జరుగుతుందని అడుగుతా ఉన్నాను నువ్వు ధైర్యంగా రా దర్జాగా రా మా ఇంటికి రా లేకపోతే నేను ఈ ఊరికి వచ్చినప్పుడు నా దగ్గరకు వచ్చి పరన్నా సమస్య ఉందని చెప్పు ఆ సమస్య తీర్చకపోతే మళ్ళీ నేను మీ ఊరికి వస్తా ప్రతి వారానికో నెలకో సంవత్సరానికో అయినా ఖచ్చితంగా ప్రతి పంచాయతీ తిరుగుతూనే ఉన్నాం మేము ఈ ఐదు సంవత్సరాలు తిరుగుతూనే ఉన్నాం నీ పని చేరిగిపోతే నా చొక్కా పడుతున్నాడు నా కుల పోటీ నీకు నువ్వు నా కులం అని చెప్పి జంబు మహర్షి గోత్రం అని చెప్పి నేను నీకు ఓటేసినాను కదా నా పని ఎందుకు చేపించి అని సమాధానం చెప్తా ఈ రోజు మన చెప్తానికి గౌరవించి మూడోసారి ఒకసారి ఒక ఎమ్మెల్యే సీట్ తెచ్చుకోవడమే ఎంత కష్టమో ఈ రోజు మీరు న్యూస్ పెడితే చెప్తారు ఒక సీటు ఎమ్మెల్యే సీట్ తెచ్చుకోవడం ఎంత కష్టం అనేది ఏ న్యూస్ ఛానల్ ఓపెన్ చేసి చూసినా ప్రతి ఒక్కరూ అడుక్కుంటున్నారు నాకు ఒక అవకాశమే నాకు ఒక అవకాశమే నాకొక అవకాశమే కానీ ఈరోజు మన మీద ఉన్న గౌరవంతో వీళ్ళందరూ ఇప్పటికైనా ఒక్క తాటి మీద వస్తారు వీళ్ళ కులానికి వీళ్ళు గౌరవం తెచ్చుకుంటారు అనే నమ్మకంతో మనకు మూడోసారి అవకాశం ఇస్తా ఉన్నారు ఈసారైనా మన కులం అంతా ఒకటి కాకపోతే ఈసారైనా మన గౌరవం మనం నిలబెట్టుకోలేకపోతే రేపు పొద్దున వేరే కులభం దగ్గరికి పోయి నిలబడి నాకు ఈ పని చేయించి పెట్టాయంటే ఫస్ట్ నేను నువ్వు చూసుకోపోరా నువ్వేందిరా నన్ను అడిగేది అనే మాట అంటారా అనరా అని మీరు ఆలోచించండి అని చెప్తా ఉన్నా నేను ఏ చిన్న సమస్య వచ్చినా సరే నాకంటూ నా వాడు ఒకడు ఉన్నాడు అనే నమ్మకం మనల్ని సగం బతికిస్తుంది అది ఎంత పెద్ద సమస్య అయినా క్యాన్సర్ తో సహా మా వారు ఒకడు ఉన్నాడు నన్ను చూసుకోవడానికి లేకపోతే నాకు తెలిసిన నలుగురు ఉన్నారు మా ఇంటి పక్కన నన్ను చూసుకోవడానికి అని నమ్మకం ఉండాల ఆ నమ్మకం ఉన్న రోజు ఎంత పెద్ద కష్టమైనా సరే మనం ఎదిరించచ్చు ఎదిరించి నిలబడచ్చు రోజు మీ అందరికి నేను హామీస్తాను నా నమ్మకాన్ని మీరు నా మీద పెట్టండి నేను ఆ నమ్మకాన్ని మీ మీద పెట్టుకొని మీ బిడ్డగా నేను ఈ రోజు నుండి పనిచేస్తాను ఖచ్చితంగా ఏ ఒక్కరిని కూడా మనసుకు నొప్పించకుండా మీ అందరినీ కూడా నా గుండెల్లో పెట్టుకొని నేను చూసుకొని మీకు న్యాయం జరిగే విధంగా నేను రాబోయేటటువంటి ఎన్నికల్లో ఒక వన్ కుల క్షత్రుడిగా ఒక జంబు మహర్షి గోత్రానికి సంబంధించిన వాడిగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నేను నిలబడబోతా ఉన్నాను మీరందరూ మనస్ఫూర్తిగా పూర్తిగా నన్ను ఆశీర్వదిస్తారనే నమ్మకంతో ఇక్కడ వచ్చిన అక్కలకు అమ్మలకు అందరికీ చేతులు జోడించి నేను అర్జిస్తా ఉన్నాను దయచేసి మీ అందరూ ఈసారి రాబోయేటటువంటి ఎన్నికల్లో నీ కొడుకు అనుకోనో నీ బిడ్డ అనుకోనో నీ తమ్ముడు అనుకోనో ఒక్క అవకాశం నాకు ఇచ్చి చూడండి నేనుగా నిలబెట్టుకోలేకపోతే మళ్ళీ జీవితంలో రాజకీయాల్లోకే రాను అని కూడా మీకు హామీ ఇస్తా ఉన్నాను మీ అందరికీ నేను హామీ చేస్తాను దయచేసి దయచేసి అయినా సరే ఆ గుర్తు అందరు చూస్తా ఉన్నారు కదా అది మన గుర్తు అది వన్యకుల క్షత్రియకు సంబంధించిన గుర్తు అగ్ని అంటే ఎప్పుడైనా సరే వెలుగు ఇచ్చేటటువంటి కులం మనది అదే కులం అవసరమైతే దహించి వేస్తుంది అనేటటువంటి విషయం కూడా అంటే మనకు అన్యాయం చేసిన కాల్ చేస్తుందనే విషయం కూడా గుర్తు పెట్టుకోండి ఆ ఒక్క విషయం చెబుతూ మీ అందరూ నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారని కూడా నమ్ముతూ మరొకసారి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క అవ్వ తాతకు చెల్లెం అందరికీ కూడా నమస్కరించుకుంటూ జై వనకులు క్షత్రియ ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్